నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజల కల ఏదంటే సొంత ఇల్లు కట్టుకోవడం. చాలా మంది ఇటీవల కాలంలో సొంత ఇల్లు కల నెరవేరడం కలగానే మారిపోతూ ఉందని చెప్పి బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. కువైట్ ప్రభుత్వం కూడా కువైట్లోని పేద ప్రజలకు తొందరగా ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి ప్రాజెక్టులు మొదలుపెట్టింది. ఆ యొక్క ప్రాజెక్టుల పని జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆల్ ముత్లాలోని ప్రాంతంలో మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం ఇల్లు కట్టిస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు కోసం వేల మంది ప్రవాసులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈజిప్టు దేశానికి సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ఆ యొక్క ప్రాజెక్టులో పనిచేస్తూ ఉన్నారు. ప్రమాదవశాత్తు అక్కడ మరణించే వారిలో కూడా ఈజిప్టు ప్రవాసులే ఎక్కువగా ఉన్నారు. తాజాగా ఆల్ ముత్లా ప్రాంతంలోని ఒక ఫ్లాట్ యొక్క మూడవ అంతస్తు నుంచి ప్రమాదవశాత్తు పడి ఒక ఈజిప్టు ప్రవాసుడు మరణించాడు. గతంలో కూడా మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్న చోట ఎలక్ట్రిక్ షాక్ తగిలో, కరెంటు షాక్ తగిలో, లేకపోతే ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడి మరణిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ ప్రభుత్వం ఇలా చనిపోతూ మరణిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని ఆదుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దేశంగానే దేశానికి కువైట్ ను నమ్ముకొని, కువైట్ దేశాన్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా కువైట్ ప్రభుత్వం పైన ఉంది. అలాగే యొక్క కుటుంబాలకు సహాయం చేస్తూ ఉన్నారా లేదా అన్న విషయం అయితే ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఎందుకంటే ఇల్లు కట్టించుకుంటూ ఉన్న ఆ యొక్క కువైట్ యజమాని కూడా ఆ యొక్క కుటుంబాలకు సహాయం చేయాలని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. అలాగే బయట బహిరంగ ప్రదేశాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో భవన రంగ నిర్మాణ కార్మికులు అందరూ జాగ్రత్తగా పనులు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.